నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం కరటంపాడు, బోయిళ్లపల్లి, చిరువెళ్ల గ్రామాలలో ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం ప్రచార రథంపై పలు వీధులు తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పలు గ్రామాలలో నుంచి టీడీపీ పార్టీలో స్వచ్ఛందంగా చేరుతున్నారని అన్నారు. ఎన్నికలకు ఇంకా 3 రోజులు మాత్రమే సమయం ఉందని టీడీపీ పార్టీకి ఓటు వేసి గెలిపించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
Atmakur రూరల్ మండలంలో ఎన్నికల ప్రచారం చాలా పెద్ద ఎత్తున ప్రారంభమైంది. కరటంపాడు గ్రామం నుంచి ఈ యొక్క ప్రచారాన్ని నడిపిస్తూ ఉన్నాం. ఈ ప్రచారంలో భాగంగా పడకండ్ల, బొటికెర్లపాడు నుంచి అనేక మంది పెద్దలు వచ్చి ఇవాళ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో చేరాలని, తెలుగుదేశం పార్టీ విజయాన్ని కృషి చేయాలని వాళ్ళందరూ రావడం, వారందరికీ కూడా రూరల్ మండలం పార్టీ, అలాగే బొట్టిగర్లపాడు, మన పడకండ్ల ఈ గ్రామాలు, ఎర్రబల్లి ఈ గ్రామాల నుంచి ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం శ్రేణులు కూడా మేమంతా కలిసి పనిచేస్తాం, మేము ఒక్కటిగా తెలుగుదేశం విజయానికి కృషి చేస్తామని చెప్పి వారు కూడా ఇక్కడే ఉండి వాళ్ళకి స్వాగతం పలికారు. ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, జరగబోయేటువంటి 3 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో విజయ లక్ష్యం వైపు అందరూ ఒక్క మాటగా కొనసాగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.